Hi friends, welcome back to my channel. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చి అరుదైన ముళ్ళ వంగ. ఇది దొరకడం చాలా కష్టం అండి, చాలా అరుదుగా ఉంటుంది ఈ మొక్క.
మనకి ఎక్కడ దొరకవు. ఇది ఏంటంటే కాయకు కూడా ముళ్ళు ఉంటాయి. వస్తున్నాం చూడండి. కాయ నిండా కూడా ముళ్ళు ఉంటాయి చూడండి. గులాబీ మొక్కకి ఎలా ఉంటాయో అలాగే దీనికి కూడా ముళ్ళు ఉంటాయండి. ఇది చూడండి, ముళ్ళు ఉంటాయి చూడండి దీనికి. ఇవన్నీ కూడా సేంద్రియ పద్ధతుల్లో పెంచిన వంకాయలు కాబట్టి ఖచ్చితంగా పుచ్చు అనేది ఎక్కడో కొద్దిగైనా ఉంటుంది. అలా ఉంటేనే మంచివని ఒక అంచనా.